ఎమ్మెల్యే Kadiyam Srihari మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
దయచేసి మిత్రులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఇవన్నీ ఈ వార్తలన్నీ కూడా సత్యదూరమైనవి. నేను అటవీ భూములను కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారిని ఒప్పించి త్వరలోనే డ్రాఫ్ట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చి ఆ భూములన్నీ ఫారెస్ట్కు అప్పచెప్పి ఈకో టూరిజం ప్రాజెక్టుగా డెవలప్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నన్ను నమ్ముకొని నాకు ఓటేసిన రైతులకు కూడా అన్యాయం జరగకుండా ఆ పట్టా భూములు ఉన్న వారికి, నోటిఫికేషన్లో లేని వారికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్లో లేని వారికి ఆ వాళ్ళ పట్టా భూములు వాళ్ళకు చెందే విధంగా, వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా వాళ్ళకు కూడా నా వంతు సహాయం చేస్తాను. Thank you very much. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఇప్పుడే ఈ అటవీ భూములకు సంబంధించిన ఇష్యూస్ మీద మీకు ఎవరికైనా అనుమానాలు ఉంటే అడగండి.
సార్, నేను కారణాలు ఏవైనా అని మీరు 3 సార్లు అంటే ఈ ప్రశ్న అడగాల్సి వస్తుంది. 30 ఏళ్ళు రాజకీయ జీవితంలో ఉన్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 సార్లు మంత్రి, వచ్చిన తెలంగాణలో డిప్యూటీ సీఎం, మీరు ఎంపీగా పనిచేశారు. ఆ కారణాలు మీకు తెలియనంత జటిలమైనయా? ఒకటి, మీరు ఏదో కారణాలు డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఏ కారణాల చేత ప్రిపేర్ కావట్లేదు, అదే మాత్రం నాకు తెలియదు అన్నారు.
ఏ కారణాలు అంటే
ఉండండి సార్, నేను క్వశ్చన్ కంప్లీట్ చేస్తాను.
ఓకే,
రెండోది, రైతు బంధు పడుతుంది, రైతు బంధు పడుతుంది అని చెప్పారు. రైతు బంధు పడ్డటువంటి భూములకు జేసీబీలు వెళ్లాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? అక్కడ పోలీస్ ఆఫీసర్ల ఫామ్ హౌజులు ఎందుకు, ఉన్నత వర్గాలకు సంబంధించిన ఫామ్ హౌజులు ఎందుకు? దీని మీద చెప్పండి.
మీరు ఒకసారి ఆ ప్రశ్న వేసే ముందుగా మీరు ఆడికి వెళ్ళండి. మీరు ఆడికి వెళ్ళి ఫామ్ హౌజులు ఎవరి, వారి దగ్గర ఉన్న కాగితాలు ఏంటి, ఆ ఫామ్ హౌజులు ఎవరి నాకు తెలియదు. ఆ ఫామ్ హౌజులు అటవీ భూములలో ఉన్నాయా పట్టా భూములలో ఉన్నాయా కూడా నాకు తెలియదు. కలెక్టర్ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెండు కూడా జాయింట్ సర్వే చేసినాయి. ఇలాంటి విషయాలు ఏమి కూడా వాళ్ళ జాయింట్ సర్వేలో రాలేదు. మరి మీకే సర్వేలు వచ్చినాయో నాకు తెలియదు. కాబట్టి నేనేమంటానంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇనిషియేటివ్ లేకపోవడం వలన అది డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అఫీషియల్గా ప్రచురించబడలేదు. ఈ రోజు వరకు కూడా అవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఏమంటారు రైట్ఫుల్గా ట్రాన్స్ఫర్ కాలేదు. కాకపోతే వాళ్ళ అధీనంలో ఉన్నాయి, వాళ్ళు కాపాడుతున్నారు అంతే తప్ప ఫామ్ హౌస్లు ఎవరి ఉన్నాయి లేకుంటే వేరే భూములు ఎవరి ఉన్నాయి అనేది నాకు సంబంధం లేదు. బట్ నా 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 లిమిటెడ్ ఆర్గ్యుమెంట్ ఒకటే. నా లిమిటెడ్ ఆర్గ్యుమెంట్ ఏంది అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో లేని పట్టా భూములకు సంబంధించిన సమస్య మీద మాత్రమే నేను మాట్లాడుతున్నాను. మిగతా ఫామ్ హౌస్లు ఎవడన్నా అక్రమంగా నిర్మించుకున్నా ఇంకెవడన్నా ఉంటే కొట్టేయండి, నాకేం సంబంధం లేదు, నేను వాటిని రక్షించడానికి రాలే. వీళ్ళు ఎవరికి కూడా ఫామ్ హౌస్ లేదు, వాళ్ళంతా కూడా చాలా పేద రైతులు, 2 ఎకరాలు, ఎకరం, 3 ఎకరాలు ఉన్న రైతులే మాత. ఇలా 40 ఎకరాలు, 50 ఎకరాలు. అందులో ఇష్యూ కూడా 43 ఎకరాలకు సంబంధించింది. నేను వందల ఎకరాల గురించి కూడా మాట్లాడతలేను. ఇష్యూ కూడా లిమిటెడ్ టు 43.38 acres మాత్రమే ఈ 23 మంది రైతులకు సంబంధించింది. దీంట్లో ఫామ్ హౌస్ ఉన్నోడు ఎవడు లేడు, 10 ఎకరాల పైన ఉన్నోడు కూడా ఎవడు లేడు.
సార్, దీర్ఘకాలంగా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఎవరికి ఫామ్ హౌస్ ఉన్నా నాకు సంబంధం లేదు, ఎవరికి ఫామ్ హౌస్ ఉన్నా నాకు అవసరం లేదు.
ఇల్లీగల్గా ఎవరు ఫామ్ హౌస్లు కట్టుకున్నా కొట్టేయండి, దానికి నాకేం సంబంధం? నువ్వు కట్టుకుంటావు ఫామ్ హౌస్, నాకేం సంబంధం?
వీళ్ళ భూమి ఈ భూములు వీళ్ళకి కావాలని మీరు ఏ రకంగా ఫైట్ చేస్తున్నారో, అటవీ భూమి అన్యాక్రాంతం అవుతుందని ఎందుకు ఫైట్ చేయలేదు?
నన్ను అడిగి అటవీ భూములు అన్యాక్రాంతమైందని కలెక్టర్ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొన్న చేసిన జాయింట్ సర్వేలో కనుక ఒక్క మాట చెప్పి ఉన్నా తప్పకుండా నేను అటవీ భూముల పక్షాన నిలబడతాను. జాయింట్ సర్వేలో ఇచ్చిన రిపోర్ట్లో అటవీ శాఖ వాళ్ళే వాళ్ళకు ఉండవలసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఉండవలసిన భూమి కంటే ఎక్కువ భూమిలో ఉన్నారు, పట్టా భూమిని కబ్జా చేసి ఉన్నారని జాయింట్ సర్వేలో ఇచ్చారు. దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా సంతకం పెట్టిన రిపోర్ట్ అది. కాబట్టి నేనేమంటానంటే నా argument very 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 specific and limited. నా ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఈ 23 రైతులకు సంబంధించిన భూమి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అటవీ శాఖ భూములకు ఆనుకొని ఉన్నది. సరిహద్దుల వీళ్ళ మధ్యన వాళ్ళ మధ్యన సరిహద్దుల పంచాయతీ నడుస్తున్నది. రెండు సర్వేలలో కూడా ఇవి వీళ్ళ పట్టా భూములని తేలింది. ఏది రాజీవ్ హనుమంత్ సర్వేలో కానీ ఇప్పుడు చేసిన సర్వేలో కానీ ఈ భూములు పట్టా భూములని తేలినాయి. వాళ్ళ పట్టా భూములని తేలినప్పుడు వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వండి, మీరు నోటిఫికేషన్ ఇచ్చుకోండి, మిగతా మీ భూములకు ఎవరు రాకుండా మీ తరఫున నేను కూడా సపోర్టుగా ఉంటాను, నేను కూడా ఎమ్మెల్యేగా అటవీ భూములను కాపాడే ప్రయత్నం చేస్తానని నేను చెప్పాను క్లియర్గా.
సరే, అంటే రాజీవ్ గాంధీ హనుమంత్ ఉన్నప్పుడు కూడా మీరు డిప్యూటీ సీఎం అంటే అప్పుడు కూడా పవర్లోనే ఉన్నారు. ఇప్పుడు అప్పుడు వీళ్ళ ప్రాబ్లం ఎందుకు సాల్వ్ కాలేదు? ఇప్పుడేమో ప్రావీణ్య అంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి అప్పుడు గాంధీ ఇప్పుడు ఎందుకైంది? అప్పుడు ఎందుకు సాధ్యం కాలేదు మీకు?
అప్పుడు ఈ రైతులు ఆ రోజు నా దగ్గరికి రాలేదు. ఆ రోజు ఎమ్మెల్యేగా రాజయ్య గారు ఉన్నారు. మీకు ఒక విషయం అర్థం కావాలి. రాజీవ్ హనుమంత్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు రాజయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరిని అడగండి, నేను పోయిన తర్వాత కూడా వీరెవరు కూడా నా దగ్గరికి రాలేదు. వీరు ఎప్పుడు నా దగ్గరికి వచ్చిందంటే 4 నెలల క్రితం మాత్రమే నా దగ్గరికి వచ్చారు. 4 నెలల క్రితం నా దగ్గరికి వచ్చి మా పరిస్థితి ఈ రకంగా ఉంది, చాలామందికి రిప్రజెంట్ చేసుకున్నాము, సాల్వ్ అయితే లేదు, మేము అన్యాయంగా నష్టపోతున్నామని చెప్పినప్పుడు వాళ్ళందరినీ తీసుకుపోయి కలెక్టర్ గారితో మాట్లాడాను. దానిపైన తదుపరి చర్యలు ఈ రకంగా ఉన్నాయి.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మధ్య సమన్వయ లోపమే ఈ వివాదానికి కారణం అవుతుంది.
ఏమంటారు?
రెవెన్యూ ఆఫీసర్స్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇద్దరి మధ్య సమన్వయ లోపం.
చాలా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నది. రెవెన్యూ వాళ్లకు ఫారెస్ట్ వాళ్ళ మధ్యన సమన్వయం ఉంటే, వాళ్ళిద్దరూ ఒకరు ఒకరు అండర్స్టాండింగ్తోని కనుక వ్యవహరించి ఉంటే ఈ సమస్య అసలు ఉత్పన్నమయ్యేదే కాదు. ఇది రెవెన్యూ ఫారెస్ట్ వాళ్ళ మధ్య ఉన్న తగాదు. ఇది రెవెన్యూ వాళ్ళు ఏమంటారు, ఇది పట్టా భూములు అంటారు. వాళ్ళు ఏమంటారు, ఇది మా అటవీ భూమి అంటారు. జాయింట్ సర్వేలు ఏమంటారు, ఇది పట్టా భూమి అంటారు. దాని మీద ఫారెస్ట్ వాళ్ళు సంతకం పెడతారు, బయటికి పోయిన తర్వాత కాదంటారు. ఇది జరుగుతుంది.
ఈ ఇష్యూ పరిష్కారం ఎట్లా?